కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
2024-29లో మీ అందరి సపోర్ట్తో తెలుగుదేశం వస్తుంది. పర్టికులర్గా నెల్లూరు కార్పొరేషన్లో, నెల్లూరు సిటీలో ఖచ్చితంగా నా కాన్సన్ట్రేషన్ ఆ యొక్క స్కిల్ డెవలప్‌మెంట్ మీద, యువకులకు ఎక్కువగా స్కిల్ డెవలప్‌మెంట్ మీద, వాళ్ళు చదువుకున్న చదువును బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళ యొక్క స్కిల్ డెవలప్ చేసి వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకు చేస్తాను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఎవరైతే యువకులు చేరారో వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Thank you.